నమస్కారం అండి. Rajan vastu చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ఈరోజు ఆయం, మనం ఏదైతే ఒక ప్లాట్ తీసుకుంటామో దానికి ఫస్ట్ ఒక ఆయం చూపించుకోవాలి వాస్తు నిపుణుల చేత. వాస్తు తెలిసిన ప్రతి ఒక్కరు అక్కడక్కడ ఉంటారండి. వాళ్ళతోన మన ప్లేస్ ఎంత ఉంది, ఈ పొడవు వెడల్పు, ఈ రెండు రకాల ప్లాట్ను వాళ్ళు డివైడ్ చేసి ఆయం చేస్తారు. ఆయాల్లో చేస్తే ఎనిమిది భాగాలు వస్తాయండి. ఆయం ఎనిమిది భాగాలు, నాలుగు నాలుగు భాగాలేమో మంచి మంచి ఫలితాలు, నాలుగు భాగాలు చెడు ఫలితాలు. ఈ మంచి చెడు ఫలితాలు అనేది కూడా మీకు మరొక వీడియోలో కూడా వివరిస్తా, ఎనిమిది భాగాల్లో ఏముంటాయని. ఇప్పుడు మనకు మంచి ఫలితాలు ఇచ్చే నాలుగు చెప్తా అండి. ఒకటి ధ్వజాయం. ధ్వజాయం వచ్చిన ఇంటికి ఎప్పుడు ధనప్రాప్తి ఉంటుందండి. ఇంకొకటి ఏముంది, సింహాయం. సింహాయంలో ఉంటే అది ఎప్పుడు జయం, నంబర్ వన్లో ఉంటుంది సింహాయం. మూడోది వృషభాయం, ధాన్య లాభం. వృషభాయం అంటే ధాన్యం, వృషము అంటే ఎద్దు, ధాన్యం అంటే పంట. అంటే ఆ వృషభాయం వచ్చిన ఇంటికి వ్యవసాయదారులకు వస్తుంది చాలా మటుకు, వాళ్ళు ఎప్పుడు ధాన్యం మీద పంటలు పండించుకోవడం, వృద్ధిలో ఉండడం ఉంటుంది. ఇంకోటి గజాయం. గజాయం వల్ల సౌఖ్య లాభం, అంటే ఫ్యామిలీలో కానీ ఫ్యామిలీ ద్వారా కానీ మనకు పుట్టే పిల్లలు, భార్య ద్వారా, అలాంటి వాళ్ళ ద్వారా కొన్ని మన ఇంటి ఇల్లు నంబర్ వన్ స్థానంలో ఉంటుంది. సౌఖ్య భాగం అంటే కుటుంబ సంసారాల గురించి ఉంటుంది. ఈ ఆయాది గణితం వేసుకొని మనం ఏ రకంగా వాళ్ళు వాస్తు నిపుణులు చెప్తారో ఆ రకంగా మనం ఇల్లు కట్టుకుంటే మనకు తిరుగు అనేది ఉంటుంది. అది ఏ ఫేస్ అన్నా కానీ, సౌత్ కానీ, నార్త్ కానీ, వెస్ట్ కానీ, ఈస్ట్ కానీ, నాలుగు దిక్కుల్లో మన నాలుగు దిక్కుల్లో మనకు ఆయం ఏ దిక్కు వస్తుంది, మన పేరు మీద ఏ దిక్కు వస్తుంది అనేది. ఇప్పుడు సింహరాశి వాళ్ళు ఉన్నారండి. సింహరాశి సింహరాశి అంటే మాము మేమే అనేది ఉంటుంది. అది పేర్లను బట్టి వాళ్ళకి ఏది వస్తుంది, ధ్వజాయం వస్తుంది. అదే రకంగా మీకు మరిన్ని అన్ని విషయాలు కూడా మరొక వీడియోలో కూడా ప్రతి ఒక్కరికి ఏ ఏ పేర్ల వాళ్ళకు వాళ్ళ వర్గులు ఏంది, వర్గు ఏ వర్గుకి ఏ పేరు వస్తుంది, ఏ దిక్కు వస్తుంది, అవన్నీ చెప్పబడతాయండి. ప్రతి ఒక్కరు మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మనం ఒక ఇంజనీర్ ప్లాన్ తీసుకునే ముందు, ఒక ఇంజనీర్ను సంప్రదించే ముందు వాస్తు చూసే వాస్తు నిపుణుల దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి మన ప్లాట్ మొత్తం మెజర్మెంట్ చేసుకొని ఆ భాగాల్లో ఏమేమి ఉంటాయి అనేది మనకు వాస్తు ద్వారా కొన్ని ఉంటాయి. ఆ విధంగా చెప్పిన తర్వాత ఇంజనీర్ దగ్గరికి వెళ్ళి మనకున్న ఖాళీ ప్లేస్ ఎంత, దాని సెట్ బ్యాక్స్ పోతే మనకుండే ఇంటి స్థలం ఎంత ఉంటుందో చెప్తే దాన్ని బట్టి మనకి ఇంజనీర్ ఒక ప్లాన్ ఇస్తాడండి. ఇంజనీరింగ్కు ప్లస్ వాస్తు ప్లస్ జ్యోతిష్యం ఈ మూడు వేరే డిఫరెంట్. ఇంజనీర్కి వాస్తు తెలియదు, వాస్తుకు జ్యోతిష్యం తెలియదు. ఈ జ్యోతిష్యంకి ఇంజనీర్ తెలుసు, వాస్తు తెలుసు, కానీ ఈ వీళ్ళు చెప్పే జ్యోతిష్యం వేరే ఉంటుంది, వాస్తు ప్రకారం ఇల్లు వేరే ఉంటుంది, ఇంజనీర్ ప్రకారం వేరే ఉంటుంది. చిన్నగా ఇంజనీర్కు వాస్తుకు కొద్ది డిఫరెన్స్ ఉంటుంది. Some inches, two three inches పెడితే ఇల్లు అట్లా కరెక్షన్ వస్తుంది. మేము రీసెంట్గా ఒక ఇల్లు చూసామండి, అట్లనే ఒక నాలుగు నాలుగు అంగుళాలు కొద్దిగా తేడా ఉంది. ఇంజనీర్ దగ్గర సంప్రదించినాం. ఓకే, సంప్రదిస్తే కూడా ఇంజనీర్ అన్నాడు, సరే మీ వాస్తు ప్రకారం ఏముందో అది సెట్ చేసుకోండి, దానికి ఏం లేదు. నేను ఆ సెట్ బ్యాక్ చూసే ప్లాన్ ఇచ్చాను, కానీ నాకు వాస్తు అంత నాలెడ్జ్ ఉండదు. నాకు ఇంజనీరింగ్ ప్లాన్ ఏంది, వాళ్ళు రో రోడ్ రూమ్స్ చూస్తారు, ఈ రూమ్ ఎంత, మాస్టర్ బెడ్రూమ్ ఎంత, కిచెన్ ఎంత, పూజ రూమ్ ఎక్కడ రావాలి, మిగతా అంతా ఓపెన్ ఎక్కడ, టెర్రస్ ఎట్లు వేయాలి, మెట్లు మెట్లు ఎక్కడ వేయాలి, లేదా ఎక్కడ వేయాలి మెట్లు అనేదే వాళ్ళకు తెలిసిన విషయం అండి. ఆ రకం కాకుండా ఫస్ట్ మనం ఉన్న కొద్ది మొత్తం యాభై గజాల ప్లాట్ ఉన్న వాస్తును వాస్తు ప్రకారం చేయించుకోండి, వాస్తు నిపుణులను కలుసుకోండి, వాళ్ళ సలహా మీదకు మీరు ఇల్లు కట్టుకోండి, విజయం పొందుతారు. ఈ ఆయం వేయించుకోండి ఫస్ట్. ఏ ఇంటి ఓనర్కు ఆయం ఎంత వస్తుంది, ఇది హండ్రెడ్ పర్సెంట్ ఆయం వచ్చిన ఇల్లు అదృష్టం అండి. వెనకట్టుకున్నాయి సెంటర్ ద్వారాలు పెట్టి ఇండ్లు కట్టారు, వాళ్ళ ఉమ్మడి కుటుంబాలే ఉన్నాయి. ఇప్పుడున్న చిన్న ఇంట్లో కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారంటే ఒక కొడుకు బయటికి వెళ్ళిపోతున్నాడు ఇల్లు ద్వారా. అంటే కొంచెం ఇంట్లో ప్రాబ్లం ఉండొచ్చు, చిన్న చిన్న ప్లేసెస్ అయినందుకు అట్లా ఉంటుందండి. ఆయం వేసిన ఇంట్లో అంతా సుఖ సంతోషాలతో ఫ్యామిలీ మొత్తం ఒకే చోట ఉండబడుతుంది. మీరు వీలైనంత వరకు ఆయం వేసుకోండి. ఆయం వేసుకొని వాస్తు సంప్రదించండి, తర్వాత ఇంజనీర్ సంప్రదించుకోండి, తర్వాత జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళండి. ఇది థర్డ్ ప్రయారిటీ జ్యోతిష్యం. ఎందుకంటే ఏ రోజు ముహూర్తం చేయాలి, మన గ్రహ నక్షత్రాలు వాస్తులో కూడా తెలుస్తుంది ఏ రోజు మనం ముహూర్తం చేయాలి మన పేరు మీద అని. ఒకసారి జ్యోతిష్యం కూడా సంప్రదించండి. వాళ్ళు ఏ రోజు ముహూర్తం పెడితే ఆ రోజు దివ్యంగా ముహూర్తం చేసుకోండి. ఇది పాటించండి అండి. పాటించి అందరు సుఖ సంతోషాలతో ఉండాలని మీ Rajan vastu కోరుతుంది. నేను మీ బాలరాజ్ వేముల వాస్తు పండిట్. నమస్కారం అండి.